అందరికీ శుభోదయం. మనం ఈరోజు నమ్మకం అనే విషయం గురించి చెప్పుకుందాం. నమ్మకం అంటే ట్రస్ట్. మనము ఎదుటివారి పట్ల ఏర్పరచుకున్న నమ్మకం కన్నా మన మీద మనకు గట్టి నమ్మకం ఉంటే మనం అనుకున్నది సాధించగలుగుతాం. మరి దాని గురించి చిన్న కథ చెప్పుకుందాం. నమ్మకం. శ్రీరాముడు రావణుతో యుద్ధం చేసి అతన్ని సంహరించాడు. యుద్ధం ముగిసింది. ఆ రాత్రి రామలక్ష్మణులు కపీ సైన్యంతో సముద్ర తీరంలో విశ్రమించారు. అర్ధరాత్రి అయ్యింది. రాముడు లేచి సముద్రం దగ్గరకు వెళ్ళాడు. ఒక్కొక్క రాయి తీసుకొని సముద్రం నీటిలో వేస్తున్నాడు. వేసిన ప్రతి రాయి మునిగిపోతుంది. రాముడు లేచి కడలి చెంతకు వెళ్ళడం గమనించిన హనుమంతుడు తాను కూడా రాముని వెంట వెళ్ళాడు. రాముడు రాళ్లను సముద్రంలో వేయడం గమనించాడు. రాముని ముందుకు వెళ్ళి నమస్కరించి, మహాప్రభు, ఎందుకిలా రాళ్లను అమ్ముదులో వేస్తున్నారు అని ప్రశ్నించాడు. హనుమా, నువ్వు నాకు అబద్ధం చెప్పావయ్యా అన్నాడు రాముడు. అదేమిటి స్వామి, నేను మీతో అబద్ధం చెప్పానా? ఏమిటి స్వామి అది? ఆశ్చర్యంతో అడిగాడు ఆంజనేయుడు. వారధి కట్టేటప్పుడు నా పేరు జపిస్తూ రాళ్లను కడలిలో వేశామని, అవన్నీ తేలి వంతెనలాగా ఏర్పడ్డాయని చెప్పావు, నిజమేనా అన్నాడు రాముడు. అవును స్వామి. మరి నా పేరు జపించి వేసిన రాళ్ళు తేలడం నిజమైతే నేను స్వయంగా వేస్తున్న రాళ్ళు ఎందుకు తేలడం లేదు? మునగడానికి కారణమేమిటి? నువ్వు చెప్పిన మాట అబద్ధం కాదా అడిగాడు రాముడు. హనుమంతుడు వినయంగా చేతులు కట్టుకొని ఇలా అన్నాడు. రామచంద్ర ప్రభు, మేము మిమ్ము మీ శక్తిని నమ్మాము. మీ మీద నమ్మకంతో వేశాము. మా నమ్మకం వలన అవి తేలాయి. మీకు మీ శక్తి మీద నమ్మకం లేదు. అనుమానంతో అపనమ్మకంతో రాళ్లను వేశారు. అందుకే అవి మునిగిపోయాయి. నమ్మకం విలువ అది. పిల్లలు, ఏ పనైనా సాధించగలమనే నమ్మకంతో చేస్తే ఆ పని సఫలమవుతుంది. భయంతోనూ సాధించలేమనే అనుమానంతో చేశారనుకోండి, అది విఫలమవుతుంది. కాబట్టి ఏదైనా ఆత్మవిశ్వాసంతో చేయండి. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. ఇట్లు మీ SujathaGovindham.